South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Thank you, thank you అమ్మా. కంగ్రాట్స్ అమ్మా ఉషా, మొత్తం మీద అనుకున్నది సాధించావు.
Thank you dad. How you feeling now?
Fine, thank you రా.
డాడ్, డాక్టర్ నీకు సిక్స్ మంత్స్ రెస్ట్ చెప్పారు.
అవునమ్మా. అమ్మా ఉషా, ఆఫీస్ వర్క్ అంతా త్రిష మీదే పడిపోయిందమ్మా.
ఏం పర్వాలేదు డాడ్, రాజ్ ఉన్నాడని చెప్పాను కదా.
అమ్మా త్రిష, ఆ సక్సేనా గ్రూప్తో కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా.
అంత రాజ్ చూసుకుంటాడు, don't worry daddy.
Wow, beautiful view. నీ ఆఫీస్ రూమ్ చాలా బ్రహ్మాండంగా ఉంది Trisha, really beautiful.
Come on, కూర్చో కూర్చో, ఈ చైర్లో కూర్చో.
No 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 no, ఈ చైర్ నీది, నువ్వే కూర్చోవాలి.
నీకు నాకు మధ్య నీది నాది అని తేడాలేంటే?
ఇంటి దగ్గర ఏదైనా ఇద్దరిది కావచ్చు, కానీ ఆఫీస్లో మాత్రం నువ్వే బాస్. బిజినెస్ చూసుకునేది నువ్వు, ఈ చైర్లో కూర్చోవాల్సింది నువ్వే. ఓకే ఓకే, నువ్వు పనులు చూసుకో, నేను నా ఫ్రెండ్స్ని కలిసి ఇంటికి వస్తా.
అదేంటి, ఇంటికి వెళ్ళడానికి నాకు నువ్వు తోడుంటావనుకున్నా?
కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజున్నాడుగా.
ఏయ్ పిల్లలు, ఇప్పుడు నేను రాజునిగాను, తెలంగాణ గుండగాన్ని. ఆ ఇవాళ మన ప్రోగ్రాం యాదుంది కదా, గట్ల మీరు ఆడుకుంటుంటే నేనుగా గుండగాన్లకి వస్తా, నిన్ను కిడ్నాప్ చేస్తా. గప్పుడు మీరేం చెయ్యాలి? గా మట్టిని తీసి నా కళ్ళలో కొట్టాలి. రెడీయా?
అరే బై రాజు, అచ్చమ్మ తెలంగాణ గుండె లెక్క మాట్లాడబడుతుంది.
అవుమలా, మనం ఏ గెటప్లో ఉంటామో గట్లనే మాట్లాడతాం. రెడీయా?
రోడ్డు మీద సర్కస్ ఫీట్స్ చేస్తున్నావా?
ఓసిని అవ్వ, నీ సోకు మీద నిప్పుల వానబడా, ఎన్ని వంకలు తిరుగుతున్నావే నీ. అవుగాని గిదొక్కటి చెప్పు, గా కారెక్కినాక నీకు పొగరెక్కిందా, లేక పొగరెక్కినాక గా కారెక్కినవా?
You rascal!
రాసుకెళ్ళాలా గట్లనే?
You
ఓయ్, నువ్వేగా రాసుకెళ్ళమన్నావు, అందుకే రాసుకెళ్ళినా.
నిన్ను నిన్ను నా సిస్టర్తో చెప్పానంటే.
సిస్టరా డస్టరా చెప్పుకోపోవే, మనతో పెట్టుకుంటేలే టాప్ టాప్ లేస్తది నీది నీ సిస్టర్ది. చల్ చల్, నా సైకిల్ గుద్దినావు, పాన్ సో పెనాల్టీ కట్టు, తే చల్ నికాల్.
పెనాల్టీయా? ఇదేంటి కొత్త టెక్నికా?
నీ టెక్కు నిక్కు దింపడానికి టెక్నిక్లు దాకేందుకే డొక్కుదానా. ఓహో ఓహో, అరే అడ్డెడ్డెడ్డెడ్డెడ్డె. నేనేం చూడలే. నా పాంచో తీసుకున్నా, ఇదిగో నీ పర్సు.
ఉండు, మా అక్కకి చెప్తా.
ఖేల్ ఖతం, దుకాన్ బంద్. హే.
ఇడియట్ రోగ్, ఎన్నని మాటలు అన్నాడు తెలుసా త్రిష? నన్ను అంటే పర్వాలేదు, నిన్ను సిస్టరా డస్టరా అన్నాడు. నాది నీది మన కార్ది టాప్ లేపేస్తాడంట.
మధ్యలో నా టాప్ ఎందుకు లేపుతారట? ఓకే, లేపితే లేపుతాడు, నాకేం బాధ లేదు. నన్నన్నందుకు కాదు ఉషా, నిన్నన్నందుకు. రాజ్కు కబర్ చేశాను, కాసేపట్లో వస్తాడు. రాని, తనతో చెప్పి నిన్ను అల్లరి చేసిన వాడికి అట్లు పోయిస్తాను.
భలే బుద్ధి చెప్పావురా, దెబ్బతో దిమ్మ తిరిగిపోయి ఉంటది.
అంతేరా మనతో పెట్టుకుంటే finish.
రాజ్, hi hi hi, come come, meet my sister Usha.
Raj అంటే వీడా?
వీడేంటి ఉషా మర్యాద లేకుండా?
రౌడీలకు కేడీలకు మర్యాద కూడానా?
రౌడీ ఏంటి?
త్రిషకి మన దాసుగాడికి పెళ్లి.
అయ్యో, ఇందాక నన్ను అల్లరి చేసి నానా మాటలు అన్నది వీడే త్రిష, వీడే.
నో ఉషా, నువ్వు పొరపాటు పడుంటావు.
అమ్మ ఎంత ఖచ్చితంగా చెబుతుంటే పొరపాటంటా వింటమ్మా.
చూసా చూసా,
అసలు వీడు ఆఫీసులో అడుగు పెట్టినప్పుడే నాకు అనుమానం వచ్చింది, వీడు ఆడపిల్లల్ని అత్యాచారం చేసే
నువ్వు తొందరపడకు.
కరెక్టే కరెక్టే.
ఆగంతకుడు అని.
మీ అనుమానం నిజమే అంకుల్, వీడు మాయగాడు. అమాయకురాలైన మా సిస్టర్ ని వలలో వేసుకుని మేనేజర్ అయిపోయాడు.
చూడు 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 చూడు, మొహం అటు తిప్పేసుకున్నాడు. వీడు చాప కింద నీరులా చేరి మంచం కింద మంట పెట్టాలని ట్రై చేస్తున్నాడు.
నీ టైపే.
ఐ
త్రిష, వీడిని అరెస్ట్ చేస్తావా లేదా?
ఉండమ్మా, నేనే పోలీసులకు ఫోన్ చేస్తాను.
చేయండి.
ఇదిగో మాట్లాడు.
అల్లా
ఆగండి రేయ్, ఇంకా ఎన్నాళ్ళరా ఈ నిందలన్నీ భరిస్తూ నీలో నువ్వు కుమిలిపోతావు? ఆ నిజాన్ని బయటికి కక్కేరా, కక్కే.
ఏమి సమరా?
నీకో తమ్ముడున్నాడనే ఘోర కఠోర నిజాన్ని వీళ్ళందరికీ చెప్పేరా.
తమ్ముడా?
తమ్ముడు అన్నయ్య ఎవడొకడు. ఆఫ్టర్ ఆల్ అవ్వాయి సువ్వాయి గారి కోసం నీ మంచితనానికి మచ్చ తెచ్చుకోకరా, నీ నిజాయితీకి నిప్పెట్టుకోకరా.
రే బాబ్జీ, కొత్త ఫిట్టింగ్ ఏంట్రా?
ఆగు, నువ్వు ఈ రోజున నాపలేవు. నేను నిజం నిర్భయంగా చెప్పేస్తాను వీళ్ళందరికీ.
రే
మేడం, మీకు విషయం తెలుసా? అప్పుడు మీ కారు ఆపి కారు కోతలు కూసింది రాజు కాదు, బాలు.
బాలు?
అవును మేడం, ఆ బాలే. క్రికెట్ బ్యాట్ అయి మా ఓడి గుండెల మీద ఫుట్బాల్ ఆడేస్తున్నాడు.
కాస్త అర్థమయ్యేలా చెప్పు.
ఇందాక నుంచి అదే ట్రై చేస్తున్నాను. ఆ రాజు బాలు వీళ్ళిద్దరూ ఒకే నెగిటివ్ నుంచి తీసిన రెండు ఫోటోలు లాంటోళ్ళు.
అంటే డబుల్ యాక్షన్ అన్నమాట.
మీకు చాలా అర్థమైంది.
అదొకటి అర్థమైంది.
మేడం, కళ్ళు తాగిన కోతిలాగా ఆ రోజు మీ మీద గొడవ పడినోడి కళ్ళలో కళ్ళు పెట్టి మీరు కానీ చూసారా?
మామూలుగా చూసాను గానీ కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేదు.
అక్కడే మీరు చాలా పెద్ద పొరపాటు చేశారు. మీరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుంటే నిజం నిప్పులు అక్కడే బయటపడేది. పాపం మా రాజు కళ్ళు చూడండి, తేనె రంగులో ఎంత బాగున్నాయో. ఆ రౌడీ బాలుగాడి కళ్ళు నీలం కళ్ళు.
రాజ్, ఇదంతా నిజమేనా?
కొవ్వొత్తు నువ్వు కాలుతున్నది నిజమేనా అని ప్రశ్నిస్తే అదేం ఆన్సర్ చెప్తుంది?
మా రాజు కూడా సేమ్ అదే టైపు. ఎప్పుడో పాతికేళ్ల క్రితం వాళ్ళ నాన్న చేసిన చిన్న తప్పుకి ఈ రోజు పెద్ద శిక్ష అనుభవిస్తున్నాడు.
రే మావా, ఏం చేస్తున్నావురా?
నువ్వు నోర్మి, నేనేదో ఫ్లోలో స్టోరీ చెప్తున్నాను, దయచేసి కోఆపరేట్ చేయి. చరిత్ర పుటల్లో మరుగున పడ్డ ఆ చేదు నిజాన్ని ఇలా కళ్ళ కట్టినట్టు చెప్తాను నేను ఇప్పుడు. నువ్వు అలా పదమ్మా. ఆ ఇప్పుడు ఈడి నాన్న అనుకో, నువ్వు వీడి భార్య అనుకో.
భార్య
అనుకోవమ్మా మాట వరుసకే. మీరిద్దరు కలిసి కాపురం చేశారు, దాని ఫలితంగా నీకు కడుపు వచ్చేసింది.
కడుపా?
ఆ మాట వరుసగా అనుకో అమ్మా, కడుపు వచ్చింది ఇంకా ఎక్కడ ఎందుకుంటావు, పుట్టింటి డెలివరీకి వెళ్ళిపోతావు కదా, వెళ్ళిపో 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 నువ్వు. ఇప్పుడు వీళ్ళ నాన్న ఇలా ఒంటరి పక్షంలో మిగిలిపోయాడు. కరెక్ట్ గా అదే టైంలో వీళ్ళ ఇంటికి పని మనిషి వచ్చింది.
పని మనిషా?
ఆ మాట వరుసగా అనుకో అమ్మా. ఆ రోజు రాత్రి దడేమని శబ్దం, ఉరుములు మెరుపులు, పెద్ద భారీ వర్షం. ఆ వర్షంలో ఆమె నిలువెత్తు తడిసిపోయింది. ఆమె అందసందాలు నీ నాన్న ఇలా చూస్తా ఉండిపోయాడు. ఇంకేముంది, చూపులు చూపులు కలిసినాయి, యవనం కాటేసింది, తట్టుకోలేక వాళ్ళిద్దరూ వాటేసుకున్నారు. ఆ పని మనిషి కడుపొచ్చింది. ఆ పని మనిషికి పుట్టిన బిడ్డే ఇప్పుడు పాత బస్తీలో రౌడీలా చలామణి అవుతున్న పెళ్లికళ్ళ బాలు. ఇంటి ఇల్లాలికి పుట్టిన బిడ్డే కొత్త బస్తీలో మహాత్ముల్లా పెరుగుతున్న ఈ తేనెకళ్ళ రాజు.
నేను నమ్మను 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 నమ్మను.
మొత్తం వినేసాక నమ్మనంటానేంట్రా?
నాకు వదిలేయరా, నేను చూసుకుంటాగా.
అడ్డడ్డడ్డడ్డడ్డి, ఎంత గొప్పగా కథల్లేవురా. అదేదో సినిమాలో రావు గోపాలరావు అల్లు రామలింగయ్య నమ్మినట్టుగా నమ్మటానికి మేమేమన్నా ఎర్రి పప్పలం అనుకున్నావా? ఈళ్ళలాగా ఇంకొకడు పుట్టాడంట, అది మేము నమ్మాలంట. అమ్మా, ఇది చెప్పేదంత అబద్ధం, నువ్వు నమ్మద్దు, ఇది ఒక కట్టు కథ.
కట్టు కదా?
ఎస్.
నా జీవితం కట్టు కదా?
ఎస్.
నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలవా?
ఏమడుతాడుగా?
అసలు మా వాడేమన్నాడు? నేనెవరికి పుట్టానన్నాడు?
మీ అమ్మకి.
మరి మా బాలు ఎవరికి పుట్టాడు?
పని మనిషికి.
ఏ పరిస్థితుల్లో?
ఉరుములు మెరుపులు వర్షపు రాత్రి.
కళ్ళు బాగా తెరిచూడు, నా పిల్లికల్లా తేనెకల్లా?
తేనె కళ్ళు.
ఆ బాలుగాడివి?
పిల్లి కళ్ళు.
నేనా సాఫ్ట్ ఫెలో, ఆ బాలుగాడు
రఫెలో.
బావా స్పీడ్ వద్దు.
బామ్మర్దైనా నాపద్దు. వీడు అడిగే బోడి ప్రశ్నకు నేను సమాధానం చెప్పాలనుకున్నావా? ఆపేమంటే అడుగు అడుగు.
నా పేరు రాజ్, వాడి పేరేంటి?
బాలు.
నేను బాలు ఏ పోలికలతో పుట్టాం?
ఒకే నెగటివ్ నుంచి తీసిన రెండు వేర్వేరు ఫోటోల్లాగా పుట్టారు.
That's all, that's all. అన్ని నిజాలు నువ్వే ఒప్పుకొని మళ్ళీ కట్టు కదంటావే, అది నోరా మూసి మురిక్కాలువా? ఛీ!
అర్రే అమ్మా, వీడి మాట నమ్మద్దు. కోర్టులో లాయర్ లాగా వాడు ఏమన్నాడు అంటే నాకు తెలిసింది చెప్పాను, అంతేగాని ఇది ఒప్పుకోవడం కాదు, ఒప్పుకోవడం కాదు, ఒప్పుకోవడం కాదు.
చా,
ఆల్రెడీ ఒప్పేసుకున్నావు ఒప్పేసుకున్నావు ఒప్పేసుకున్నా.
అమ్మవాడు
షటప్. పచ్చి నిజాలు బయటపడ్డ తర్వాత కూడా గుచ్చి గుచ్చి బాధ పెట్టడం మనుషులు చేసే పని కాదు.
ఇడు కాదు కదా.
రాజ్, I'm sorry. నీకు బాలుని ఒక బ్రదర్ ఉన్నాడని తెలియక మా సిస్టర్ వీళ్ళు పొరపాటుగా మాట్లాడినందుకు sorry, very very sorry.
it's okay. ధనాధన్ ఫటాఫట్.
అయ్యో.
రాజ్ చూడండి, తన కఠోరమైన ఫ్లాష్ బ్యాక్ ని మీ అందరి ముందు బట్టబయలు చేసినందుకు బరువెక్కిన గుండెలతో మా వాడు బజార్లోకి వెళ్ళిపోతున్నాడు. ఒరే రాజ్ ఆగరా.
నన్ను కూడా డ్రాప్ చేయరా.
ఇప్పుడేమంటావు ఉషా?
ఎంత గుర్తు తెచ్చుకున్నా అతని కళ్ళు పిల్లి కళ్ళల్లా ఉన్నట్టు లేవు.
ఓకే, ఇప్పుడు టైం ఎంత అయిందో చెప్పు.
Ten forty five.
Now tell me, నా వాచ్ ఏ కంపెనీది?
ఏ కంపెనీదా? ఇంకోసారి చూపించు చెప్తా.
కరెక్ట్. ఇప్పుడు చూసిన వాచ్ లో టైం మాత్రమే చూసావు, వాచ్ ఏ కంపెనీదో గమనించలేదు. అలాగే బాలుని నువ్వు కోపంతో చూసావు, కానీ అతని కళ్ళు తేనె కళ్ళ పిల్లి కళ్ళ అని గమనించలేదు. That's all my sister.
ఏయ్!
ఇందాక నుంచి నీ కథలు కిటికీలో చూస్తూనే ఉన్నాను రా.
రే నిజం చెప్పు, బాలు అనేవాడు ఇంకోడు ఉన్నాడా?
ఉంటే ఉండొచ్చు.
ఉంటే ఉండొచ్చంటే ఉండకపోతే ఉండకపోయి ఉండొచ్చా?
ఆ ఉండకపోతే ఉండకపోవచ్చు.
అసలు ఉన్నట్టా లేనట్టా?
ఉండి లేకుంటే లేకున్నా ఉన్నట్టే కదా. ఆడున్నాడనిపిస్తే నువ్వు వచ్చి నాతో చెప్పు, లేడనిపిస్తే నువ్వు వచ్చి నాతో చెప్పు, నేను కూడా తెలుసుకుంటా.
ఇంతకీ ఆడేం చెప్పాడు రా?
ఆడికి తెలియదంట, మనకు తెలిస్తే చెప్పమంటున్నాడు. ఆడికే తెలియదు, మనకేం తెలుస్తుంది?
నువ్వు పని చెయ్యి, నీకు తెలుసు నాకు చెప్పు.
ఇప్పటికైనా ఒప్పుకుంటావా నాది బ్రెయిన్ ఆఫ్ ఆంధ్రాని కరెక్ట్ టైంలో నీలాంటోడు ఇంకోడు ఉన్నాడని చెప్పి నిన్ను బయట పడేసినందుకు పార్టీ ఇచ్చుకోవాలమ్మా.
అలాగేనమ్మా, అక్కడ బాటిల్ కూడా రెడీగా ఉందమ్మా. అదిగో.
ఎక్కడమ్మా?
ఇక్కడమ్మా.
అయ్య బాబోయ్, ఇదేం పార్టీరా?
నీ అబ్బా పార్టీ అంట, లేని క్యారెక్టర్ని సృష్టించావు. రేపు ఎప్పుడన్నా సిస్టర్స్ ఆ రెండో వాడిని తీసుకురా అన్నారనుకో, ఏం చేస్తారా?
చి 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 చి, ఎంత మంచి డౌట్ నీకెలా వచ్చిందిరా?
నోర్మయ్, ఒకడు తేనె కళ్ళంట, ఇంకొకడు పిల్లి కళ్ళంట. బాబ్జీ, నాకు అర్జెంటుగా పిల్లి కళ్ళు కావాలి.
విడిగా కళ్ళు దొరకరా, పిల్లితో సహా కొనాలి.
నాకు కాంటాక్ట్ లెన్స్ కావాలి.
అలాగే.
సక్సేనా గారా, మా బావ
రేయ్ బాత్రూంలో ఉన్నాను చెప్పు.
మా బావ బాత్రూంలో ఉన్నాడండి. ఎందుకంటారా, ఈ రాజు వచ్చినప్పటి నుంచి మా బావ ఎక్కువగా బాత్రూంలోనే గడుపుతున్నాడండి. Okay sir.
ఈ సక్సేనా గడికి ఏం పనిలేదురా, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తుంటాడు.
కొంచెం చూసుకో మాట్లాడు బావా.
అందుకే వెనక చూసి మాట్లాడుతున్నాను రా.
ఆయన ఫోన్ చేశాడంటే ఏదో బాంబు వేయడానికి అయి ఉంటుంది.
ఏంటాడు బాంబాడు బాంబేసేది? ఆడైతే నేనే బాంబేస్తాను, దరిద్రం వదిలిపోద్ది. మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, బామ్మర్దిని బామ్మర్దిని.
నన్నా
గోపాలరావు బాత్రూమ్ లో ఉన్నాను అని చెప్పి ఫోన్ కట్ కర్తా హై, ఊపర్ సే నన్నే తిడతా హై. ఏయ్, తుమారా కీమా బనా దూంగా మై.
రామ రామ.
మన పెళ్ళాన్ టైంకి వచ్చింది, నువ్వు బతికిపోయావు.
ఆ? కృష్ణ కృష్ణ.
అంటే తెలుగు రాకే మన పిల్లం అన్నాడంట.
గోపాలరావు, బొంబే సే కరీం లాలా సాహబ్ కా ఫోన్ ఆయా హై. చోడవరం ప్రాజెక్ట్ కోసం వేరే ఎవరు టెండర్ వేయకుండా చూడమని చెప్పారు, ముఖ్యముగా త్రిష వాళ్ళ కంపెనీ.
సక్సేనా సాబ్, మీరు వరి అవ్వద్దు. My plan బోల్తా హై. త్రిషకి ఉష అంటే ప్రాణం హై. ఉషని హమ్ కిడ్నాప్ కర్తా హై. చోడవరం ప్రాజెక్ట్ టెండర్ క్యాన్సిల్ చేసుకోకపోతే ఉషని చంపేస్తామని వార్నింగ్ దేతా హై. ఖతం హై.
<laughs> ఐసా ప్లాన్ కరో.
బామ్మర్ది, ఉష కిడ్నాప్ కి ఏర్పాటు చేసేయి.
చేస్తాను కానీ నాకు డౌట్, కిడ్నాప్ కేసుకి శిక్ష పదేళ్ళ ఏడేళ్ళ?
ఏంట్రా?
రే బాబ్జీ, ఎలా ఉన్నాయిరా ఈ పిల్లి కళ్ళు?
అచ్చం బాలుగాళ్ళ ఉన్నావురా.
ఛీ, నేనే కదరా బాలుని.
ఒరే నాకు డౌటు, ఇప్పుడు సడన్ గా రాజుగాడు వస్తే?
నేనే కదరా రాజ్ని బాలుని.
ఓ నిజమే రోయ్. రే అదిగో వసొచ్చేస్తుంది. ఇప్పుడు మనం అర్జెంట్
నువ్వు మొయ్ కథ నువ్వల్లావు, ఇక బాలుల యాక్టింగ్ ఇర్రగా తీస్తాను చూడు. ఓహో
ఏయ్, కళ్ళు కనపడలేదా? ఎవరు నువ్వు? నువ్వు
ఏయ్ పోరి, గుద్దుడు తప్ప ఇంకో పని లేదా?
ఆ పని మనిషికి పుట్టిన బిడ్డే ఇప్పుడు పాత బస్తీలో రౌడీలా చలామణి అవుతున్న పెళ్లి కళ్ళ బాలు.
ఆయ్, ముందు కళ్ళ జోడితి.
నేందియ్యా?
ముందు తీ చెప్తా. హే, నీ కళ్ళు లేవా?
ఏం భయపడినావా గీ పిల్లి కండ్లు చూసి? ఆ
నాకేం భయం లేదు, నువ్వు మాత్రం రాజులాగే ఉన్నావు.
ఓయ్, ఆన్ లెక్క నేను లేను, నా లెక్కే ఆడుండు. ఇగో జర చూసుకుంటావో లేకుంటే ఖేల్ కథం దుకాన్ బంద్.
ఏంటంటే?
ఖేల్ కథం దుకాన్ బంద్.
వే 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 వే.
ఓ పోరి, మళ్ళెప్పుడు వస్తావు గుద్దనీకి? ఆ
ఎవరు మీరు?
చేసిన జాగింగ్ చాలమ్మా.
వదులు!
రేయ్, ఈ ట్విస్ట్ ఏంట్రా? ఎవర్రా వాళ్ళు?
ఒరే ఇలా బిహేవియర్ ప్యాటర్న్ చూస్తుంటే రౌడీలు అనిపిస్తున్నారా?
హే, రౌడీలా?
అవునరా, చూడరా, భగవంతుడు సోయానా నీకోసం వాళ్ళందరినీ పంపించాడు. ఎల్లు, వాళ్ళందరినీ ఇరగొట్టి దంచుకొట్టి వంచుకొట్టి అంతే. నిన్ను చూసి ఉస భయపడి పోవాలంతే.
వదులు! వదులు! హెల్ప్! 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 ఎవరు మీరు? వదలండి! ఎక్కడికి తీసుకెళ్తున్నారు? వదులు! వదులురా! వదులు! వదులు నన్ను!
ఓయ్, నా తప్పేం లేదు, ఆ నన్ను గుద్దిండు, నేను నిన్ను గుద్దినా.
పర్వాలేదు వెళ్ళవయ్యా.
అది కాదు, నాకేం తెలియదు.
పర్వాలేదు వెళ్ళవయ్యా, వెళ్ళు. వెళ్ళు.
ఇంకా నువ్వు ఆపు, వెళ్తున్నా వెళ్తున్నా. ఇక సచ్చర్రా నా కొడకల్లారా, ఖేల్ కథం దుకాన్ బంద్.
Good shot yeah.
హే ఆగు, thank you సమయానికి వచ్చి నన్ను సేవ్ చేసినందుకు.
ఆ సమయానికి వచ్చి షేవ్ చేస్తాం, మళ్ళా నువ్వు వచ్చి డాష్ కొట్టి గది లేదా గిది లేదా అన్నావనుకో, ఖేల్ కథం దుకాన్ బంద్.
ఎలా ఎలా ఖేల్ ఖతం దుకాన్ బందా? ఇంకొకసారి అనవా?
ఓ ఓ యాక్టింగ్ జరం ఎక్కువైతుంది. ఆ బాలువా?
సారీ బాలు.
నా పేరు నీకెట్లా తెలుసు?
అది
ఓ గీ గూట్లేగాడు చెప్పిండా? అరే ఓ నువ్వు మా అన్నకు చెంచగానే విలే. ఆంతో చెప్పు, సూట్లు బూట్లు వేసుకొని పెద్ద పెద్ద కంపెనీలు పనిచేయడం కాదు, మనిషి అన్నాక దిల్లుండాలే, దిల్. ఎలా అంత చెప్పు.
మేడం ఎలా ఉన్నాడు మా పెళ్లి కళ్ళ బాలు?
పిల్లి కళ్ళు ఎలక కళ్ళు అన్నావంటే నీ కళ్ళు పీకుతా. నా యాక్షన్ హీరోలా ఉన్నాడు.
ఆహా, మరి బాలు లేడన్నారు కదా, అందుకే మొత్తం ఈ క్యాసెట్ లో రికార్డ్ చేశాను. ఇది తీసుకెళ్లి మీ బంధుమిత్ర సపరివారం అందరూ తిలకించండి. వచ్చి
ఒక్కొక్క షాట్ కి ఒక్కొక్కడు అవుట్. ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
ఏ షాట్ కి?
బాలు కొట్టిన షాట్స్ కి.
బాలు?
ఒరే ఉష నీ గురించి ఆలోచిస్తుందంటావా?
పచ్చి గూండాలాగా ఫైట్ చేశాక ఏ పిచ్చి పిల్ల కూడా ఆలోచించదురా.
అవునరా, నువ్వు రౌడీలకే రౌడీలా ఫైట్ చేసి ఉషను భలే భయపెట్టేశావురా.
బయట మాత్రం చాలా రఫ్ గా కనిపిస్తాడే, కానీ మనసు మాత్రం చాలా మంచిది. లేకపోతే నన్నెందుకు సేవ్ చేస్తాడు?
ఎవరు?
బాలు.
ఓ బాలు.
ఒకవేళ ఉష మళ్ళీ నీ ఫైట్ చూడాలనుకుంటే
చచ్చానని చెప్పరా. నువ్వు క్రియేట్ చేసిన బాలు అనే క్యారెక్టర్ ఇవాల్టితో క్లోజ్.
పని మనిషి కొడుకైనంత మాత్రాన మనిషి కాకుండా పోతాడా? అయినా ఇద్దరికి తండ్రి ఒక్కడేగా.
ఎవరి గురించే?
బాలు.
బాలు.
ఇంక వేళ నుంచి మనకి ఏ కష్టాలు లేవురా. All happies. <laughs>
ఇవిగో బాలు.
బాలు కాదే, ఇవి పాలు.
Hi my dear staff, sweets తినండి. ఈరోజు చాలా శుభదినం.
Thank you. ఏం సార్ మీ బర్త్డేనా?
ఉషా అనే అమ్మాయి నేను క్రియేట్ చేసిన బాలు అనే క్యారెక్టర్ ని అసహాయం చేసుకున్న రోజు.
Excuse me.
Yes. ఏ ఉషా, ఉషా, నీ మొహం చూస్తుంటే రౌడీ బాలు గారిని బాగా అసహ్యం చేసుకున్నట్టు తెలిసిపోతుంది. ఆయన లైఫ్ లో చూడకూడదు అనుకుంటున్నావు కదా.
నో. బాలుగారు ఎక్కడ?
బాలు గారా? ఏ ఆడుతో ఏంటి పని?
షటప్. ఇంకొకసారి ఆయన్ని వాడు వీడు అంటే ఊరుకునేది లేదు.
ఉషా,
నువ్వు నాకు హెల్ప్ చేయాలి.
ఏంటి?
ఈ ఫ్లవరు ఈ కవరు బాలుగారికి ఇవ్వాలి. ఇందులో నా హృదయం ఉంది, జాగ్రత్త.
ఆఖరికి ఇలాంటి పనులు చేయడానికే నేను పుట్టింది.
అంతేకాదు, లెటర్ ఇచ్చి రిప్లై కూడా తేవాలి. లేకపోతే నువ్వు చచ్చినంత ఒట్టు.
అయ్య బాబోయ్, అంటే ఆల్రెడీ నేను చచ్చినట్టే. నేను క్రియేట్ చేసిన బాలుకి నేను లెటర్ ఇవ్వడం ఏంటి, మళ్ళీ రిప్లై కూడా తేవడం ఏంటి? ఒరే రాజు, హలో.
చెప్పరా బాబ్జీ.
ఒరే రాజు, నేను అల్లిన కథ సీరియల్ కంటే ఎక్కువ మలుపులు తిరిగిపోతుందిరా. ఇప్పుడే వసొచ్చి ఓ కవరు ఫ్లవరు ఇచ్చి నేను చెప్పిన కథలో బాలు క్యారెక్టర్ ఇవ్వమని చెప్పిందిరా.
నేను బెంగళూరు మీటింగ్లో ఉన్నాను రా.
మరి నన్ను ఏం చేయమంటావురా? రిప్లై కూడా తీసుకోమని చెప్పిందిరా, లేకపోతే నేను చచ్చిపోయిన తొట్టని కూడా చెప్పింది.
నువ్వే ఏదో రాసి రిప్లై ఇచ్చేయి.
రిప్లై కూడా నేనే రాయాలా? అసలు ఇది మనసంతా ఇప్పి ఏం రాసి తగలడిందో. ప్రియమైన బాలు.
మేరే ప్యారీ ఉష్ ఉష్.
హాయ్ రాజ్.
ఏంటి త్రిష సడన్ గా బోట్ రైడింగ్కి రమ్మన్నావు?
కొన్ని కొన్ని హ్యాపీ న్యూస్లు సరదాగా తేలిపోతూ చెప్పాలనిపిస్తుంది.
తేలిపోవటమో ముల్లిగిపోవటమో ఇష్టం చెప్తే కానీ తెలదు కదా.
నువ్వాపు రాజ్, ఇదిగో.
ఇది మనం ఉసక రాసిన ఉత్తరంలో ఉంది, తిరసట్టు తిరుగుతుందేంటి?
ఏంటి కవరు?
ఇది కవర్ కాదు, ఉషా జీవితం.
My dear ఉష్, నువ్వు లేకుంటే నేను బతకలేను. నువ్వు కెమెరా అయితే నేను ఫ్లాష్. నీ చెప్పు చంపుతా. నేను శాండ్విచ్ని, నువ్వు పిజ్జావి. నీ చెప్పు. ఇట్లు నీ బాలు. అసలు ఎవడి బాలు?
ఏమో
బాలు ఎవడా? నువ్వు ఆ మాట అంటావని నాకు తెలుసు. బాలు పని మనిషి కొడుకనేగా. పెద్దలు చేసిన తప్పుకి శిక్ష పిల్లలుగా. కుంతీదేవి తప్పు చేస్తే లోకం కర్ణుడిని నిందించింది. కానీ ఆ కర్ణుడే లేకపోతే భారతం లేదు. ఇప్పుడు బాలు లేకపోతే ఉష లేదు. కర్ణుడు తల్లిని క్షమించాడు. నువ్వు మీ తమ్ముడిని క్షమించు. బాలుని తమ్ముడిగా స్వీకరించు. మాట్లాడవే రాజు.
ఇంకేం మాట్లాడతాడు పాపం.
కానీ నిన్ను మాత్రం చంపగలను. త్రిష అసలు బాలు పుట్టడానికి కారణం వీడే.
చా ఊరుకో. మీ ఇంట్లో వీళ్ళింట్లో ఒకే పని మనిషా? జోకేసినా అర్థం ఉండాలి. మీ నాన్న చేసిన తప్పుని వీడి అకౌంట్లో వేస్తావేంటి?
మీరా?
ఆ ఉషా, ఏంటి బాలుతో నీ పెళ్లికి డాడీ ఒప్పుకున్నారా?
బుద్ధం శరణం గచ్చామి, మరణం తథ్యం సత్యామి. Please leave Meera.
Raj, great news. Me brothers ఇద్దరిని మా సిస్టర్స్ ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి డాడీ ఓకే అన్నారు. సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ ఇద్దరు కలిసి రావాలి, మర్చిపోవద్దు. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ డాడీకి ఇంట్రడ్యూస్ చేస్తాను, ఓకే?
ఆహా, పాపం సిస్టర్ అంటే ఎంత ప్రేమ చూసావా? అయ్య బాబోయ్, ఒరే వద్దురా, నువ్వు నన్ను తన్నటం, నేను నీళ్ళలో పడిపోవటం, ఇందులో పెద్ద వెరైటీ లేదురా. పిచ్చ వెరైటీగా ఉంటుంది, నేనే దూకేస్తాను చూడు. సియాన్యం పెసనాన్యం.
గట్టిగా కట్రా, గట్టిగా.
ఒరే, పొద్దున్న బోట్లో జరిగిన చిన్న సంఘటనకే మనం ఇన్ని రకాల బాంబులు టాబ్లెట్లు వాడినా నీ తలనొప్పి తగ్గలేదంటే ఇప్పుడే లేటెస్ట్ గా జరిగిన డెవలప్మెంట్ చెప్తే ఏమైపోతావో అని భయంగా ఉందిరా.
రేయ్, ఇంతకన్నా అవడానికి ఇంకేముంటుందిరా? చెప్పేరా చెప్పేయ్.
అది ఓ అల్లది ఓ రెండు సూట్లు.
ఎక్కడివిరా అవి?
త్రిష పంపించిందిరా.
ఎందుకు?
అవి వేసుకుని సాయంత్రం నాలుగింటికల్లా ఇద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళాలంట.
ఇద్దరు అంటే నువ్వు నేనా?
కాదు, ఒకటి నువ్వు, రెండు నువ్వే.
రేయ్, అర్థం ఏంటి చెప్పరా?
ఒకటి మామూలు కళ్ళేసుకున్న నువ్వు, రెండు పిల్లి కళ్ళేసుకున్న బాలువు లాంటి నువ్వు.
అదెలా సాధ్యం రా?
ఎలా సాధ్యం వద్దో ఒక్కసారి ఆలోచించుకొని. గ్రాఫిక్స్ లో అయితే సాధ్యమేరా,
కానీ లైఫ్ గ్రాఫిక్స్ కాదు కదరా.
ఎలా నేను ఇంతకంటే ఆలోచించలేను రా. ఏం చేయమంటావు?
ఫ్లాష్ అయింది.
ఏ ఉషా, కమ్ సూన్.
వస్తున్నా.
ఏ వదులు. ప్లీజ్. అయ్యో, ఏ ఏంటిది? ఎవరైనా చూస్తే బాగోదు. వద్దు రాజ్.
రాజా?
నహీ వదినాజీ, మీరా? నేను రాజుని కాను, బాలుని, పిల్లికండ్ల బాలుని. హరే ఓ భగవాన్, ఎంత తప్పు చేసినా, ఎంత తప్పు చేసినా. పాల చెంబు లాంటి పవిత్రమైన వదినాజీని పట్టుకొని ఖరాబ్ చేసిన. హే రామ్, హే రామ్.
బాలు, ఊరుకో బాలు, ఏదో పొరపాటు జరిగిపోయింది.
నహీ నహీ వదినాజీ, నహీ. సీతమ్మని లక్ష్మణ్ స్వామి తాకడం పాపం, ఘోరం. నేను తప్పు చేసిన, నేను తప్పు చేసిన.
I know, but ఏంటి బాలు
ఇంకా మీ sister కి నేను పనికిరాను, నేను పనికిరాను. ఈ పిల్లి కండ్ల ముఖం గా పిల్లకు సూపెట్టలేను వదినా, సూపెట్టలేను.
అలా?
इस पापी को माफ कीजिए వదినాజీ, माफ कीजिए.
బాలు, బాలు,
नहीं नहीं, मैं పాపి హూँ, నేను రాను, నేను మళ్ళీ కనపడను.
బాలు, బాలు.
హే త్రిష, ఏం జరిగిందే?
యురెక్క షక్క మిక్క నోర్మై డ్రెస్
ఈడేంటి నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్ కంటే ఫాస్ట్గా ఉన్నాడు? ఏ రాజు, మా బాలు నీకు ఎక్కడైనా తగిలాడా? అమ్మా,
ఎక్స్ట్రా వద్దు, కాసేపై లోపలరా.
ఎక్కడ?
రాజ్తో డిస్కస్ చేసి ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. Don't worry Usha.
బావా, నా బాలు ఏడి? బావా, నా బాలు AD?
Cool Usha, cool. నేను కనుక్కుంటాను, నువ్వు టెన్షన్ పడకు ప్లీజ్.
ఏంటి ఆ పెళ్లికల విధవా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేశాడంట కదా?
Very very small problem Raj, just confusion.
small ప్రాబ్లమా?
తను అనుకుని నన్ను అక్కడెక్కడ పట్టుకున్నాడు, దానికే.
ఇప్పటికైనా తెలిసిందా నా బాలు ఎంత సెన్సిటివో?
సెన్సిటివ్ కాదు, సెన్స్లెస్.
బావా, this is the last warning. ఇంకొకసారి నా బాలు గురించి నెగటివ్ గా మాట్లాడితే అంతే.
ఉషా,
మేడం వెళ్ళిపోయాడు మేడం, బాలు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? ఎక్కడికి?
ఆ రహస్యం ఒక్క రైలు పట్టాలకు మాత్రమే తెలుసు మేడం. రన్నింగ్ ట్రైన్ వెనకాల బెంజాన్సల్లా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ టాటా బిర్లా అంబానీ అని చెప్పి ఈ లెటర్ ఇచ్చి వెళ్ళిపోయాడు.
లెటరా? ఏమని?
ఆ ఉషా, నా సుమంటి పాపి ఇంకోడు ఉండడు. నేను ఉచ్చా అన్ని మీ అక్కని గట్టిగా కౌగలించుకున్నా, ఆమె మెత్తటి మెడ మీద ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నా, నా పిల్లి కళ్ళతో గా పిల్ల ఒళ్ళంతా చూసిన, నా పాపిష్టి ఫేసు నీకు ఎట్లా చూపియాలే? గందుకే వెళ్ళిపోతున్నా. ఈ దేశంలో గుళ్ళన్నీ చూసుకుంటా, తీర్థాల్లో మొక్కుకుంటా, నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా. ఇక నన్ను యాద్ మర్చిపో. ఒకవేళ వచ్చే జన్మంటూ ఉంటే గప్పుడు కలుస్తా. కొంతవరకు సెలవు. పాపాత్ముడు నీ బాలు కాని బాలు.
ఉషా, రే ఏమైందిరా?
ఉషా, ఉషా,
లే లే లే, ఒక్క దెబ్బ లేసిపో చూడా.
ఏయ్ రా, ముందు వాటర్ తీసుకురాపో.
రే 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 ఏంట్రా ఇది?
చిచ్చి, రాసిందంతా చదవకుండా పడిపోయిందిరా.
ఉషా, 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 ఏమైంది?
ఏం రాసావురా?
నేను ఎలాగా లేను కదా, ఉన్నోళ్ళ బాబ్జీగడే బెటరు, ఆడితే అడ్జస్ట్ అయిపోయి రాశాను. యా బాలేదా?
బాలు, నాకు తెలుసు నువ్వు వస్తావని. ఇంతకాలం ఎక్కడికి వెళ్ళావు బాలు?
ఉషా.
నువ్వా? త్రిష, నా బాలు సంగతి ఏమైనా తెలిసిందా?
ఇంకా తెలియలేదు. అయ్యో ఉషా, ఉషా, అమ్మగారు, Usha.
Madam, sandwich.
Search
I don't want any sandwich.
Trisha, ఎలా ఉంది నా ఉషా?
బాలు రాకపోతే తనకి పిచ్చి పట్టేలా ఉంది.
పట్టనివ్వను త్రిష, నీ సిస్టర్ పిచ్చి పట్టనివ్వను. ఆల్రెడీ నీ సిస్టర్ పిచ్చిలో పడ్డ పిచ్చి ప్రేమికుణ్ణి. నీ సిస్టర్ పిచ్చి పట్టి, నాకు పిచ్చి పట్టి, చివరికి మాది పిచ్చి పెళ్ళవుతుంది, పిచ్చి కాపురం అవుతుంది, పిచ్చి పిచ్చి పిల్లలు పుడతారు. అయినా బాలుగారికి ఉన్నదేంటి, నాకు లేనిదేంటి? ఈ పిచ్చి పిల్లి కల్లే కదా.
You
అయ్యో బాబు, రాలిపోయినాయి. బ్రదరు, ఎవరైనా ఎవరైనా చంపగలు కొడితే పళ్ళు రాలుతాయి, మరి నీకేంటి కళ్ళు రాలే?
త్రిష చేత్తో చంప మీద తాకినప్పుడే అర్థమైందిరా, నేను ఉషను పిచ్చిగా లవ్ చేస్తున్నాను, త్రిష నన్ను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తుంది.
నీకు పిచ్చి పెట్టింది, వెళ్దాను రా.
డాక్టర్ ఏంటి?
చిన్నమ్మాయి గారు స్పృహ పడిపోయారండి.
రాజ్, రాజ్ కమ్ కమ్ రాజ్.
త్రిష, ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు?
అయ్య బాబోయ్,
ఉషకి ఎలా ఉంది?
బాలు లేకపోతే పిచ్చిదైపోయేలా ఉంది.
త్రిష, వాడి సంగతి నాకు తెలుసు, వాడు రాడు, వాడిని మర్చిపోతేనే బెటర్ అని చెప్పు.
లవర్ని మర్చిపోవడం నువ్వు చెప్పినంత ఈజీ కాదురా.
నా ఉష నాకు దక్కాలంటే నువ్వు చిన్న హెల్ప్ చేయాలి.
ఓ ఎస్, నీకోసం ఏం చేయమన్నా చేస్తాను, ఏంటో చెప్పు. ఏంటి ప్రామిస్ చెయ్యాలా? నా మీద నమ్మకం లేదా?
ఉంది, అందుకే ఓసారి నా చేతి వైపు చూడు.
ఏంటివి?
పిల్లి కళ్ళు.
పిల్లి కళ్ళా? ఇవెందుకు?
ఇవి పెట్టుకుని నువ్వు బాలులాగా నటించాలి.
బాలులా నటించాలా? నా వల్ల కాదు.